ప్రముఖ విద్యావేత్త ఐఐటి రామయ్య వందవ ఏట అడుగుపెట్టిన సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు వారిని కలిసి శాలువాతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని హరీష్ రావు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ ఐఐటి రామయ్య గారు వందవ జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకుని వారికి శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ సమాజంలో పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు గౌరవించే వ్యక్తి రామయ్య గారు. తెలుగు రాష్ట్రాల్లో వారంటే తెలియని వారే లేరు. ఈ దేశానికి, విద్యారంగానికి వారు అందించిన సేవలు వెలకట్టలేనివి. సమాజానికి ఎంతో మంది ఇంజనీర్లను అందించిన వ్యక్తి ఐఐటి రామయ్య గారు. ఐఐటి అంటే రామయ్య గారు, రామయ్య గారు అంటే ఐఐటి అనేంత పేరు తెచ్చుకున్నారు. ఆయన ఎప్పుడూ కూడా పదవుల కోసమో డబ్బు కోసమే కాంక్షించలేదు. సమాజ సేవ కోసం, సమాజ హితం కోసం, ప్రజాసేవకు వారి జీవితాన్ని అంకితం చేసిన మహనీయుడు చుక్కా రామయ్య గారు. రామయ్య గారు సిద్దిపేట డిగ్రీ కాలేజీలో లెక్చరర్ గా పనిచేసినప్పటి నుంచి నాకు వారితో అనుబంధం ఉంది. వారి జీవితం అంతా కూడా ఎంతో విలువలతో గడిపారు. వారికి, వారి అభిమానులకు, వారి శ్రేయోభిలాషులకు హృదయపూర్వక మరోసారి శుభాకాంక్షలు అంటూ హరీష్ రావు పేర్కొనడం జరిగింది.
చుక్కా రామయ్య గారి వందవ జన్మదినాన్ని పురస్కరించుకొని వారిని గ్రీట్ చేయడం జరిగింది. నిజంగా రామయ్య గారంటే ఈ సమాజంలో పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, వయస్సుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ గౌరవించేటువంటి వ్యక్తి చుక్కా రామయ్య గారు. తెలుగు రాష్ట్రాల్లో ఆయనంటే తెలియని వాళ్ళు లేరు. నిజంగా ఆయన కాంట్రిబ్యూషన్ ఈ రాష్ట్రానికి కావచ్చు, తెలుగు ప్రజలకు కావచ్చు, ఈ దేశానికి ఆయన అందించినటువంటి సేవలు ఎనలేనటువంటి సేవలు. అత్యద్భుతమైన ఎంతోమంది గొప్ప గొప్ప ఇంజనీర్లను, సైంటిస్టులను ఈ సమాజానికి అందించినటువంటి వ్యక్తి. ఐఐటి అంటే రామయ్య గారు, రామయ్య గారు అంటే ఐఐటి అన్నంత గొప్ప పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. ఆయన ఎప్పుడు కూడా పదవుల కోసమో లేదా డబ్బు కోసమో కాంక్షించలేదు. సమాజ సేవ కోసం, సమాజ హితం కోసం, సోషల్ రెస్పాన్సిబిలిటీతో ఆయన జీవితం అంతా కూడా ప్రజాసేవకు అంకితం చేసినటువంటి ఒక మహనీయులు చుక్కా రామయ్య గారు. రామయ్య గారు సిద్దిపేటలో డిగ్రీ కాలేజీలో లెక్చరర్గా పనిచేసినప్పటి నుంచి నాకు ఆయనతో అనుబంధం ఉంది. దాదాపు ముప్పై ఏళ్ళ ముప్పై ఐదేళ్ల అనుబంధం నాకు రామయ్య గారితో ఉంది. ఎప్పుడైనా కూడా ఆయన ఎవరు కలిసినా కూడా ఒక వాల్యూస్ మీద, ఎథిక్స్ మీద, మోరల్స్ మీద మాట్లాడేటువంటి వ్యక్తి. ఆయన మాటల్లోనే కాదు, ఆయన జీవితం అంతా కూడా చాలా ఎథికల్గా ఎన్నో విలువలతో కూడినటువంటి జీవితాన్ని గడిపారు రామయ్య గారు. నిజంగా ఆయన వందేళ్ల పూర్తి చేసుకొని ఈరోజు జన్మదినం జరుపుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. వారికి, వారి అభిమానులకు, వారి శ్రేయోభిలాషులందరికీ హృదయపూర్వకంగా మరొకసారి శుభాకాంక్షలు.